Telangana state బీజేపీలో తీసివేతలు, కూడికలు మొదలయ్యాయి. క్షేత్రస్థాయిలో గట్టి మార్పులు చేయాలని ఆ పార్టీ భావిస్తోంది. ఆరోపణలు వచ్చిన వారిపై అధిష్టానం సీరియస్ నజర్ పెట్టింది. సరిగా పనిచేయని జిల్లా అధ్యక్షులపై వేటు వేయడానికి రంగం సిద్ధం చేస్తోంది. 15 జిల్లాలకి కొత్త అధ్యక్షులను నియమించే దిశగా కిషన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. అధ్యక్షులుగా ఎప్పటి నుంచో పాతుకుపోయిన వారిని పక్కన పెట్టాలని పార్టీ భావిస్తున్నట్లు సమాచారం. రాష్ట్ర పదాధికారుల్లోనూ మార్పులు చేర్పులు చేయబోతున్నారని తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల కోసం టీంని సిద్ధం చేస్తున్నారు BJP state president Kishan Reddy. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన టాస్క్ సరిగా చేయని నేతలను, ఎలక్షన్ని సీరియస్గా తీసుకొని నాయకులను పార్టీ పదవుల నుంచి తప్పించాలని కిషన్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తోంది. పార్టీ ప్రధాన కార్యదర్శులతో సమావేశమైన ఆయన ఒక లిస్టు రెడీ చేసినట్టు సమాచారం. వారంలో కొత్త నియామకాలు ఉంటాయని తెలుస్తోంది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారంటూ వచ్చిన ఫిర్యాదులపై సమావేశమైన బీజేపీ క్రమశిక్షణ కమిటీ వారికి షోకాజ్ నోటీసులు ఇవ్వబోతోంది.